ఒక ఫోటో తీయండి, ఒక వీడియో తీయండి. మొత్తం.
మచ్చు పట్టిన, చిన్న మచ్చు పట్టిన
ఆసుపత్రిలో ప్రధానమంత్రి మాతృత్వ సురక్ష అభియాన్ కింద ప్రతి నెల 9వ తేదీ గర్భవతులకు పరీక్షలు చేయడం జరుగుతుంది. 9వ తేదీ ఆదివారం కాబట్టి ఈరోజు 10వ తేదీ నిర్వహించడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి ఈ పరీక్షల కోసం ఎంతోమంది ఈ ప్రధాన ఆసుపత్రికి రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి భోజన ఏర్పాట్లు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా జరుగుతూ ఉంటుంది. దీనికి అనేక మంది దాతలు ఇన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామంటే అనేక మంది దాతలు మాకు దీన్ని సహకరించడం వల్లే మేము ఇంత విజయంగా దీన్ని తీసుకుపోతున్నాం. దానిలో భాగంగా ఈరోజు మా జేవీవీ సీనియర్ నాయకులు వాకాటి రామ్మోహన్ రావు గారు ఈరోజు మీకు భోజన ప్యాకెట్ల ఏర్పాటు చేయడం జరిగింది. వారికి జన విజ్ఞాన వేదిక గూడూరు శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇన్ని సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహించడానికి కారణం ఆ హాస్పిటల్ సిబ్బంది. ముఖ్యంగా ఇంత విజయవంతంగా మేము నిర్వహిస్తున్నామంటే మాకు ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ షరీనా గారు ఆయన ఎంతో సహకరిస్తూ మమ్మల్ని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుటకు ముందుకు నడుపుతూ ఉన్నారు. వారికి కూడా జన విజ్ఞాన వేదిక ధన్యవాదాలు తెలుపుకుంటుంది. అలాగా ఈ కార్యక్రమాన్ని ఎంతోమంది సహకారంతో, మా జేవీవీ కార్యకర్తల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. వారందరికీ కూడా జేవీవీ గూడూరు శాఖ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జన విజ్ఞాన వేదిక తరపున విజ్ఞాన అభినందనలు. జన విజ్ఞాన వేదిక ఈ ఏరియా ఆసుపత్రి నందు ప్రతి నెల 9వ తేదీ ఇక్కడికి మాతా శిశు సంరక్షణ పథకం కింద గర్భవతులు వచ్చి స్కానింగ్ చేసుకుంటుంటారు. వారికి దాదాపు పరీక్షలన్నీ చేసుకోవడానికి రోజంతా జరుగుతుంది కాబట్టి వారికి భోజన వసతి కల్పిస్తే బాగుంటుందని చెప్పి మా జన విజ్ఞాన వేదిక తలిచింది. అందుకని గత 10 సంవత్సరాల నుంచి ఇక్కడికి ఈ కార్యక్రమానికి అనేక మంది దాతల సహాయ సహకారాలతో చేస్తూ వస్తున్నాం. మూఢనమ్మకాల మీద పోరాడుతూ ప్రజలకి సైన్స్ మీద అవగాహన కలుపుతూ చెక్కుముక్కి టాలెంట్ టెస్టులు, రకరకాల కార్యక్రమాలతో జనాన్ని విజ్ఞానం వైపు ప్రవేశపెడుతూ సేవా కార్యక్రమాల్లో కూడా భాగం పంచుకోవాలని మా అధ్యక్షుడు రాజా తలిచినందువలన ఈ కార్యక్రమం ప్రతి నెల జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ షరీనా గారు, డాక్టర్ రాజా గారికి అభినందన తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్న అందరి దాతలకి మా జనజ్ఞాని తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్కారం. మరి ఈనాటి కార్యక్రమానికి దాతగా వ్యవహరిస్తున్నటువంటి రామ్మోహన్ రావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్త్రీ జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమైన పాత్ర ఏదైనా ఉందంటే తల్లి పాత్ర. ఇప్పుడు కొత్తగా తల్లులవుతున్నటువంటి అందరికి కూడా ముందుగా కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం. అన్నిటికన్నా సులభం ఏంటంటే సలహాలు ఇవ్వడం, అన్నిటికన్నా కష్టం ఏంటంటే ఆ సలహాను పాటించడం. అయినప్పటికీ నేను ఇప్పుడు ఇచ్చే సలహా మీకు కాస్త సులభంగా ఉంటే పాటించడం కోసం ప్రయత్నం చేయండి. ఒక ఆమెకి ఇద్దరు కూతుర్లుంటే ఒక కూతుర్నేమో అప్పడాల వ్యాపారికి ఇచ్చారంట, ఇంకో కూతుర్నేమో గొడుగుల వ్యాపారికి ఇచ్చారంట. ఈమె ఎండాకాలం వచ్చిందంటే చిన్న కూతురు గురించి దిగులు, ఎందుకంటే అప్పడాలు ఎండవేమో ఎట్లా చేయాలని చెప్పేసి. వర్షాకాలం వచ్చిందంటే పెద్ద కూతురు గురించి దిగులు, ఎందుకంటే గొడుగులు అమ్ముడు పోవేమని చెప్పి. ఆ ఆలోచన ఎలా ఉండాలి అంటే, ఎండాకాలం వస్తే పర్లేదు నా చిన్న కూతురికి అప్పడాలు ఎండతాయని, వర్షాకాలం అయితే నా కూతురికి గొడుగులు అమ్ముడుపోతాయని ఆలోచిస్తే బాగా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మన ఇంట్లో ఉండేటువంటి అననుకూల పరిస్థితులను కూడా ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం ప్రయత్నం చేస్తే పుట్టబోయే బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రశాంతంగా ఉండడం కోసం ఉన్నటువంటి పరిస్థితులు మీకు అనుకూలంగా మార్చుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే డాక్టర్ గారు కూడా మీకు ఇచ్చేటువంటి సలహాలను పాటిస్తూ మంచి బిడ్డకి జన్మనిచ్చి సమాజానికి ఉపయోగపడే విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతారని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.
మన ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ షరీనా మేడం, తర్వాత మన జన విజ్ఞాన వేదిక సభ్యులు అందరికీ కూడా నమస్తే. ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళలు, గర్భవతులు అందరికీ కూడా స్వాగతం. ఈ కార్యక్రమం మనకు కొన్నేళ్లుగా జరుగుతూ ఉంది. సుమారుగా ఒక 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. సో ఇది చాలా సక్సెస్ఫుల్ కార్యక్రమం. ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఒక్కసారి కూడా ఆపకుండా ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల 9వ తేదీ ఇస్తారు. కానీ పోయిన 9వ తేదీ అంటే ఆదివారం కాబట్టి ఇప్పుడు ఈసారి 10వ తేదీ ఇస్తున్నారు. సో వారికి మా ఆసుపత్రి తరఫున కృతజ్ఞతలు. మీరు కూడా అందరూ మా డాక్టర్స్ ఇచ్చే సలహాలు అన్నీ కూడా సక్రమంగా పాటించి రెగ్యులర్గా చెకప్ చేయించుకొని అల్ట్రాసౌండ్ స్కాన్లు తీయించుకొని బిడ్డ స్థితిని తల్లి స్థితిని గమనించి దాని ప్రకారంగా డాక్టర్లు ఇచ్చే సలహాల ప్రకారంగా మీరు పాటించి నడుచుకుంటే మీకు మంచి బిడ్డ పుడతారు, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా ఈ 9 నెలలు జాగ్రత్తగా మిమ్మల్ని గురించి మీరు మీ బిడ్డను గురించి ఆలోచించి మంచిగా మంచి ఆహారాన్ని తీసుకొని మనకు అందుబాటులో ఉన్నంత వరకు మంచి ఆహారాన్ని తీసుకొని రెస్ట్ తీసుకొని ఇంటి పని మాత్రం కంపల్సరిగా చేసుకుంటూ ఉంటే మీకు మంచి ప్రసవం జరుగుతుంది. సో మీరందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన.
మా గర్భవతులు మా కార్యక్రమానికి విచ్చేసిన రాజా సార్ గారికి, తర్వాత జన విజ్ఞాన వేదిక సభ్యులకి, గర్భిణులకి, మా స్టాఫ్ అందరికీ, పాత్రికేయులకి అందరికీ నమస్కారము. ప్రతి నెల ఇక్కడ 9వ తేదీ ఈ విధంగా జన విజ్ఞాన వేదిక సభ్యుల సహకారంతో ఈ విధంగా చేస్తున్నందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనకి స్పాన్సర్గా ఉన్న రామ్మోహన్ రావు కుటుంబానికి కూడా దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ గర్భవతులకి చెప్పేది ఏంటంటే, మీరు ప్రతి నెల 7వ నెల వరకు ప్రతి నెల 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 హాస్పిటల్కి చెకప్కి రావాలి. 7వ నెల నుంచి 9వ నెల వరకు ప్రతి 15 రోజులకు ఒకసారి చెకప్కి రావాలి. తర్వాత 9వ నెల పెట్టాక వారానికి ఒకసారి చెకప్కి రావాలి. వచ్చినప్పుడల్లా మేము స్కాన్ చూస్తున్నాము, జాగ్రత్తగా చూపించుకొని పోవాలి. తర్వాత మనకి గూడూరులో ఉన్న ముఖ్యమైన సమస్య ఏంటంటే రక్తహీనత అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి 6 గ్రాములు, 5 గ్రాములు, 7 గ్రాములు. ఎందుకని అంత తక్కువ? మీకు బిగినింగ్ నుంచి మేము చెప్తానే ఉన్నాము. మీకు అంగన్వాడీలో అన్నీ ఇస్తున్నారు, పాలు ఇస్తున్నారు. ఉదయం పూట ఈ విధంగా గుర్తు పెట్టుకోండి, ఉదయం పాలు, మధ్యాహ్నంగా గుడ్డు ఆకుకూర, సాయంత్రంగా ఒక్క పండు, వేరుశనగ ముద్ద. మీకు చిక్కీలు ఇస్తున్నారు వాళ్ళు, వేరుశనగ ముద్ద, ఖర్జూరము, బాదము. ఈ చిన్న చిన్నవి తీసుకుంటే మీరు రక్తహీనతకు పోకుండా మీరు మీ బిడ్డ క్షేమంగా ఉంటారు. ఆ రక్తం పెట్టుకుంటే ఎట్లయినా రక్తం పెట్టించుకునే పరిస్థితి దాకా పోకూడదు. మేము గమనించింది గూడూరులో ముఖ్యంగా ఈ రక్తహీనత సమస్యను ఎదుర్కొంటున్నాం మేము. అది రాకుండా మీరు మొదటి నెల నుంచి మంచి ఆహారం తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఇబ్బంది రాకుండా ఉంటది. మీరు అది పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. తర్వాత ఈ గవర్నమెంట్ ఏ పథకాలు ఇచ్చినా మీకు Aarogyasri card, Aadhaar card, bank pass పుస్తకము, అంగన్వాడీ పుస్తకం, ఈ 4 ఉంటే మీకు ఉత్తరోత్తర ఏ పథకాలు వచ్చినా 4 ఉంటేనే వర్తిస్తాయి. కాబట్టి ఇవన్నీ తెచ్చుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళు మళ్ళీ రావద్దు, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ వస్తున్నారు. ఒకసారి తీసుకుని తర్వాత మళ్ళీ మా వాళ్ళు మరి అదే మీ వస్తాం.
Okay madam.
అమ్మా తీసుకున్న వాళ్ళు మళ్ళీ రావద్దు దయచేసి. మళ్ళీ లాస్ట్లో వస్తున్నారు, తీసుకెళ్ళండి. మీ బోర్డు మీకే కదా. మళ్ళీ రావద్దు, మళ్ళీ ఒకసారి.